నమస్కారం అండి. MUNDHU ADUGU NEWS అధినేత మల్లేష్ గారు ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. చాలా సంతోషం, చాలా మంచి కార్యక్రమం. ఒక వినాయక చవితి సందర్భంగా లోకల్ కార్పొరేటర్ వసంతలక్ష్మి గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగిందండి. దీనికి ముఖ్య అతిథిగా మన విశాఖపట్నం పోలీస్ కమిషనర్ శ్రీ శంకర రత్న బాగ్జీ గారు, మరి అలాగే బ్రహ్మకుమారి రమాక్క గారు వీరు గెస్టులుగా విచ్చేశారండి. నన్ను కూడా ఆహ్వానించారు. చాలా సంతోషం. ఒక వినాయకుడు ఉత్సవాల్లో ఒక మంచి కార్యక్రమం మన విశాఖపట్నం గర్వపడేలాగా వికే కళాధర్ యోగాలో చాలా అవార్డ్స్, లెక్కలేని awards, gold medal, Asian medals, ఎన్నో మెడల్స్ సాధించి ఒక ఆర్టీసీ ఎంప్లాయీగా ఉంటూ ఆర్టీసీకి ఒక వన్నె తెచ్చిన మా కళాధార్ గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నానండి. ఆయన వయసుతో పరిమితం లేదు.